హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు రేగుళ్ల మల్లిఖార్జునరావు విరచిత అంశంగా వడ్డాది పాపయ్య నూట నాలుగవ జయంతి స్మరణ అనే ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని ఇప్పుడు వినిపిస్తాను, వినండి. వడ్డాది పాపయ్య నూట నాలుగవ జయంతి స్మరణ, రేగుళ్ల మల్లి మల్లిఖార్జునరావు గారు విరచించిన ఈ అంశాన్ని ఇక వినండి. తెలుగు చిత్రకళా జగత్తులో ధృవతార వీరు. చిత్రకళా చరిత్రలో ఒక ధృవతారగా వడ్డాది పాపయ్య అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదో తారీఖున అనగా నూట నాలుగు సంవత్సరాల క్రితం జన్మించి పంతొమ్మిది వందల తొంభై రెండులో కీర్తిశేషులయ్యారు. అలాంటి ధృవతార ఎప్పటికీ గుర్తుండిపోతారు. ఆయన కేవలం బొమ్మలు గీసేవాడు కాదు, తన కుంచెతో కథలు చెప్పిన కథకుడు, ఒక నిశ్శబ్ద కవి కూడా. ఆయన చిత్రాలు మన భారతీయ సంస్కృతి, పురాణాలు, పల్లెల జీవితం, ప్రకృతి అందాలను అత్యంత సుందరంగా ఆవిష్కరించాయి. పాపయ్య బొమ్మలు గీసే విధానం, రంగులు వాడే పద్ధతి, వాటిని అలంకరించే తీరు వల్ల ఆయనకు కళా తపస్వి అనే పేరు వచ్చింది. ఆయన చిత్ర సృజన ఆయన్ను అమరుడిని చేసింది. చిత్రకళ ఉన్నంత వరకు, చిత్రరచన కొనసాగినంతకాలం ఆయన ప్రతిభ సజీవంగా, కాలాతీతమైందిగా నిలిచి ఉంటుంది. వడ్డాది పాపయ్య శ్రీకాకుళంలో పవిత్రమైన నాగావళి నది ఒడ్డున రామ్మూర్తి మహాలక్ష్మి దంపతులకు సెప్టెంబర్ పది పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం అనగా నూట నాలుగు సంవత్సరాల క్రితం. తండ్రి చిత్రకళా ఉపాధ్యాయుడు. తద్వారా బొమ్మలు గీయటం ఆయన తండ్రి దగ్గరే నేర్చుకున్నారు. తండ్రి బొమ్మలు గీసేటప్పుడు చాలా శ్రద్ధగా చూసి రంగులు కలపటం, బ్రష్లను శుభ్రం చేయటం వంటి పనులన్నీ సహాయం చేస్తూ నేర్చుకున్నారు. ఐదేళ్ల చిన్న వయసులోనే ఇంట్లో ఉన్న రవివర్మ గీసిన కోదండరామ చిత్రాన్ని చూసి దాని స్ఫూర్తితో హనుమంతుని బొమ్మ గీశారు.
చిన్నతనంలో తండ్రి చెప్పిన భారత భాగవత కథల ప్రభావం ఆయనపై చాలా ఉంది. అందుకే పాపయ్య కొత్తదానికంటే పాత విషయాల మీద, ముఖ్యంగా భారతీయ శిల్ప చిత్రకళల మీద ఎక్కువ ఆసక్తి పెంచుకున్నారు. ప్రముఖ చిత్రకారుల స్ఫూర్తి ఆయనకు బాగా అలవడింది. ఆయన ఊహ పెరిగిన తర్వాత చిత్రకళా వైతాళికులుగా పేరు పొందిన రాజా రవివర్మ, దామెర్ల రామారావు వంటి చిత్రకళా తపస్సును ఆదర్శంగా ఎంచుకున్నారు. అయితే ఆ ఇద్దరు కళాకారులు తమ సృష్టికి మోడళ్లను ఆశ్రయించేవారు. పాపయ్య మాత్రం ఎలాంటి మోడల్ లేకుండా సృజనాత్మకంగా తన ఊహా ప్రపంచంలో నుంచి చిత్రరచన చేసేవారు. ఆయన వేసిన వేలాది చిత్రాలు ఒకదానితో మరొక దానికి సంబంధం లేకుండా దేనికదే ప్రత్యేకం, సృజనాత్మకం కూడా. ఆయన చేతి నైపుణ్యానికి తోడు అడవి బాపిరాజు ఆయన నుంచి గొప్ప భావాలను అందుకున్నారు పాపయ్య. ప్రతి కళాకారుడికి తనకంటూ ఒక సొంత శైలి ఉండాలని గట్టిగా నమ్మి ఆ ప్రకారంగానే తనను తాను మలుచుకున్నారు, మార్చుకున్నారు. ఆయన చిత్రరచన అంతా నీటి రంగుల్లో కొనసాగింది. కొన్ని సందర్భాల్లో అవసరమైన రంగులను ఆయన స్వయంగా తయారు చేసుకునేవారు. ఒక చిత్రకారునిగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో తనను తాను గుర్తించుకున్నారు. ఈ కృషి ఎన్ని కష్టాలు వచ్చినా విజయం సాధించే వరకు ఆగలేదు. కళ మనసులోంచి పుడుతుంది అనే నమ్మకంతో ఆయన బొమ్మలు గీసేవారు. రేరాణి, అభిసారిక, భారతి అటువంటి పత్రికల్లో ప్రచురించిన బొమ్మలతో ఒక గొప్ప చిత్రకారునిగా పత్రికా ప్రపంచానికి దగ్గరయ్యారు. తెలుగు సినీ ప్రముఖుడు చక్రపాణి తమ సంస్థ ప్రచురణలైన చందమామ, యువ ఆ పత్రికల్లో బొమ్మలు వేసే ఉద్యోగం ఇచ్చారు. ఒక్క చందమామ పత్రికలోనే దాదాపు మూడు దశాబ్దాల పాటు తన సహజ శైలిలో బొమ్మలు గీస్తూ ఒకే పత్రికలో కొనసాగటం తెలుగు పత్రికా రంగంలో ఒక పెద్ద రికార్డు. అప్పట్లో చందమామ ఎనిమిది భాషల్లో వస్తుండటంతో పాపయ్య చిత్రాలు దేశవ్యాప్తంగా అందరికీ తెలిసాయి. చిత్రకళ నేర్చుకుంటున్న తొలినాళ్లలో దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు పాపయ్య చిత్రాలు పత్రికల్లో ప్రచురించి ప్రోత్సహించారు. చందమామ, యువ, తర్వాత స్వాతి వారమాస పత్రికల్లో పది సంవత్సరాలకు పైగా ఈయన చిత్రాలు ప్రచురితమయ్యాయి. వడ్డాది పాపయ్య ఒపా.
వారు గీసిన చిత్రాల కింద వపా అనే పొడి అక్షరాల సంతకం వారి ప్రత్యేకత. వీరి బొమ్మలకు గల మరొక గుర్తు జీరో వన్ జీరో అని ఉండటం. దీని గురించి ఆయన చెప్పిన వివరణ, గతం శూన్యం, వర్తమానం శూన్యం, భవిష్యత్తులో నిల్చున్నాను అని. వపా కేవలం చిత్రకారుడే కాదు, రచయిత కూడా. వడ్డాది పాపయ్య వ్యక్తిగత జీవితం సాధారణమైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో నూకరాజమ్మను, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లక్ష్మీ మంగమ్మను వివాహం చేసుకున్నారు. ఆయనకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. కూతురు అనురాధ. ఆమె మీద ప్రేమతో కసింకోటలో పావన కుటీరం నిర్మించుకొని అక్కడే నివాసం ఉన్నారు. సాధారణంగా చిత్రకారులు మోడల్స్ను చూస్తూ బొమ్మలు గీస్తుంటారు. కానీ పాపయ్య మాత్రం ఏనాడు ఆ వైపు పోలేదు. తన ఆలోచనల్లో ఉన్న రూపాలనే చిత్రాలుగా గీసేవారు. ఆయన చిత్రాల్లో తెలుగు సంస్కృతి, తెలుగుతనం, ఆచార వ్యవహారాలు, అలంకరణలు, పండుగలు ప్రధానాంశాలుగా ఉంటాయి. వపాకు తన గురించి ప్రచారం అంటే ఇష్టం ఉండేది కాదు. తన గురించి చిన్న సినిమా తీయాలన్న దూరదర్శన్ ప్రతిపాదనను కూడా ఆయన ఒప్పుకోలేదు. కళాకారునిగా తనను అభిమానించవద్దని, తన కళనే అభిమానించమని అభిమానులను కోరేవాడు. కేవలం స్నేహితుల ఒత్తిడి కారణంగా ఖరగ్పూర్, శ్రీకాకుళంలో తన చిత్రాలను ప్రదర్శనకు పెట్టాడు. కళారూపాలను అమితంగా ఇష్టపడే వడ్డాది పాపయ్య నైరూప్య చిత్రకళ అంటే ఇష్టం చూపేవారు కాదు. పాపయ్య గారి చిత్రకళ కేవలం ఆయన జీవితకాలానికి పరిమితం కాలేదు. ఆయన కళా వారసత్వం నేటికి చాలామంది కొత్త చిత్రకారులకు స్ఫూర్తినిస్తుంది. పాత భారతీయ కళను కొత్త చిత్రకళా శైలితో కలిపిన ఆయన విధానం ఒక ప్రత్యేక పాఠంగా నిలిచింది. ఆయన గీసిన సున్నితమైన గీతలు, భావాలను చూపించే రంగులు, పాత్రల ఆత్మను పట్టుకునే నైపుణ్యం నేటి చిత్రకారులకు మార్గదర్శకాలుగా నిలిచాయి. ఇప్పుడు డిజిటల్ ఆర్ట్ యుగంలో కూడా పాపయ్య కళాఖండాలు డిజిటల్ మాధ్యమాలలో మళ్లీ సృష్టించబడుతున్నాయి. ఇది ఆయన కళాశైలి ఎప్పటికీ ఉండే గొప్పతనాన్ని సూచిస్తుంది. ఆయన బొమ్మలు తెలుగు ప్రజల సంస్కృతిలో ఒక భాగం అయిపోయాయి. చందమామలో ఆయన వేసిన ప్రతి బొమ్మ ఒక తరానికి బాల్యం, మధురమైన జ్ఞాపకం.
ఆయన బొమ్మలు క్యాలెండర్లు, పోస్టర్లు, పుస్తకాలపై అచ్చై ప్రతి ఇంట్లోనూ ఒక పవిత్ర స్థానాన్ని పొందాయి. ఈ విధంగా ఆయన కళాకారుడుగానే కాకుండా ఒక సంస్కృతిని ప్రచారం చేసేవాడుగా కూడా సేవలు అందించారు. భారతీయ పురాణాలను, సంస్కృతిని, విలువలను చాలా సులభమైన అందమైన చిత్రాల ద్వారా సాధారణ ప్రజలకు దగ్గర చేశారు. తన చిత్రాల ద్వారా ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు వడ్డాది పాపయ్య. అయితే కొందరు విమర్శకులు వాప చిత్రకళ శైలిని పటచిత్రకళ అని విమర్శించేవారు. పాపయ్య గారు కేవలం చిత్రకారుడు కాదు, ఆయన ఒక కవి. ఆయన గీసిన ప్రతి చిత్రం ఒక నిశ్శబ్ద కవిత్వం లాంటిది. ఒక సాధారణ కాగితాన్ని, కొన్ని రంగులను ఉపయోగించి ఆయన భావోద్వేగాలను, జీవితాన్ని, చరిత్రను సృష్టించారు. పాపయ్య బొమ్మలు భవిష్యత్ తరాలకు ఆయన గొప్ప సృజనాత్మకతకు, కష్టానికి, భారతీయ కళా సంస్కృతి పట్ల ఆయనకున్న ప్రేమకు సాక్ష్యంగా నిలిచి ఉంటాయి. ఆయన మరణం చిత్రకళారంగానికి ఒక తీరని లోటు అయినప్పటికీ ఆయన చిత్రాలు, ఆయన కళ ఎప్పటికీ సజీవంగా ఉంటాయి. ఆయన గీసిన ప్రతి చిత్రం ఒక నిశ్శబ్ద వడ్డాది పాపయ్య గారి ఎల్లప్పుడూ ప్రతి చిత్రం మనకు నిశ్శబ్ద కవిత్వాన్ని అందజేసినట్లుగా మనలో స్ఫూర్తిని నింపుతూ ఉంటుంది. వడ్డాది పాపయ్య మన మధ్య లేకపోయినా ఆయన కళా ప్రపంచం మాత్రం సజీవంగా మన హృదయాల్లో నిలిచే ఉంటుంది అంటూ మనకు ఈ అంశాన్ని రేగుళ్ల మల్లిఖార్జునరావు గారు అందజేశారు. వీరు సంచాలకులు, భాషా సాంస్కృతిక శాఖ. వారు అందజేసినటువంటి ఈ అంశం వడ్డాది పాపయ్య నూట నాలుగవ జయంతి స్మరణను మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.